తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Bharat మాతా కీ జై.
భారత్ మాతాకి. ఆడవాళ్ళని ప్రకృతితో పోలుస్తారు. ఎందుకంటే ప్రకృతి ప్రశాంతంగా ఉన్నప్పుడు తల్లిలా ఆదరిస్తుంది. ప్రకృతి ప్రకోపించినప్పుడు ప్రళయ గర్జన చేస్తూ శత్రువుల్ని వినాశనం చేస్తుంది. అందుకు ఉదాహరణ హుజూరాబాద్ నియోజకవర్గంలో అన్నపూర్ణగా పేరొందినటువంటి etela jamuna గారు ప్రశాంతంగా ఉండే వ్యక్తిని కేసీఆర్ etela rajender గారిని బర్తరఫ్ చేసి
మేడం ఒకటే వెళ్ళింది మేడం. మేడం
రాజగోపాల్ రెడ్డి గారి
చూసుకోకండి. ఇంకా రాజగోపాల్ రెడ్డి అయితే మారలేదు, పార్టీ మారిండు. కానీ ఇంకా నేను మేడం అక్కడి నుంచి ఖచ్చితంగా అమ్మమ్మ చూడండి ఇంకా ఆ?
పులుపు పులుపు.
మేడం
జమున మేడం మా తోటికోడలు ఇద్దరు దోస్తులు.
అంతేనా?
ఇక మా మనవరాలు వచ్చినాక తప్పుతా మేము.
అదే అంటున్నా మళ్ళా.
మళ్ళీ అట్లా ఎట్లా ఉంటుంది?
నేను మేడం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.